Hi, welcome to Neha teluguvlogs. ఈరోజు వచ్చేసి మనము farm updates అయితే చూద్దామండి. మొన్న చూపించిన దానికి ఈ రోజుకి డిఫరెన్స్ అయితే ఉంటుంది కదా. seeds అన్నీ జర్మినేట్ అయ్యి కొంచెం గ్రో అయితే అయ్యాయి. ఇది వచ్చేసి ఒక కార్నర్ సైడ్ అండి. మనకి 4 సైడ్స్లో ఒక కార్నర్ సైడు ఇలా బంతిపూలు, పాలకూర, గోంగూర, బీరపాదులు, చిక్కుడు పాదులు ఇలా అయితే పెట్టాను. ప్రతి సీడ్ జర్మినేట్ అయింది చూడండి. ఇంకా బీరపాదులు, చిక్కుడు పాదులు అయితే అల్లుకొని చిన్నగా బీరకాయలు, చిక్కుడుకాయలు రావడం స్టార్ట్ అయ్యాయి. ఇంకా మెంతులు, పాలకూర, శనగలు, పల్లీలు ఇవన్నీ ఒక హ్యాండ్ సైజ్ అంతా అయితే గ్రో అయ్యాయి. పువ్వులు మాత్రం చాలా ఎక్కువగా వచ్చాయండి బంతి పూలు. ఇవి మనం హార్వెస్ట్ చేసామంటే ఒక బ్యాగ్ నిండా ఫ్లవర్స్ అయితే అవుతాయి. ఎల్లో కలర్ తోటి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా ఫ్లవర్స్ అన్నీ. పాలకూర మాత్రం చాలా బాగా పెరిగింది. లీవ్స్ కూడా ఇలా పెద్ద పెద్ద సైజులో చాలా గ్రీనిష్గా ఉన్నాయి కదా. నేలపైన పెరిగేదానికి టబ్స్లో పెరిగేదానికి డిఫరెన్స్ ఇదేనండి. రూట్స్ విశాలంగా గ్రో అవ్వడానికి స్పేస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనము ల్యాండ్ మీద ఏం వేసినా గ్రోత్ కూడా ఎక్కువగా అనిపిస్తుంది. ఇదంతా పాలకూరేనండి. మధ్యలో కలుపు మొక్కలు ఉన్నాయి. ఇవన్నీ వన్ డే అయితే ఈ కలుపు మొక్కలన్నీ తీసేయాలి. ఈ పాలకూర కూడా హార్వెస్ట్ చేసుకోవాలి. చాలా ఎక్కువగా అయితే వస్తుంది. ఇక్కడ వచ్చేసి చిక్కుడు పాదులు, బచ్చలి పాదులు అవి అయితే పెట్టాను. పాదులు బాగా అల్లుకున్నాయి. ఇవి వచ్చేసి గోరు చిక్కుడు మొక్కలు. ఒక 6 రోస్ దాకా అయితే వేశాను. వేసిన ప్రతి సీడ్ అయితే జర్మినేట్ అయ్యింది. ఇంకా ఏమాత్రం వస్తాయో చూడాలి. చిన్న చిన్న కలుపు మొక్కలు అయితే ఉన్నాయి. అవన్నీ తీసేసి మనము క్లీన్ అయితే చేసుకుంటూ ఉండాలి. seeds మాత్రం బాగానే జర్మినేట్ అయ్యాయండి. ఫింగర్ సైజ్ అంతా అయితే వచ్చాయి. గోరుచిక్కుడు మొక్కలు మనకి ఒక 10 పెట్టుకున్నా కూడా చాలా వస్తాయి.
బొబ్బర్లు అయితే ఇంకా ఎట్లా అట్లా. ఇవన్నీ వచ్చేసి దోసపాదులండి. అన్నిటికీ పందిరి వేసి ఇలా పాకడానికి వీలుగా థ్రెడ్స్తో అయితే కట్టాము. తీగ కూడా సైజు పెరిగింది, ఫ్లవరింగ్ వస్తుంది. ఇంకా ఎంత మాత్రం దోసకాయలు వస్తాయో మనము చూడాలి. ఇది వచ్చేసి టమాటో నార. దీని పక్కనే కొన్ని మిర్చి, వంకాయ నార కూడా పెట్టాను. ఇవన్నీ తీసి విడివిడిగా అయితే నాటాలి టమాటో నారనంతా. ఇదంతా పల్లీలు. ఇవి కూడా బాగా వస్తున్నాయి. పల్లీలు కూడా స్టార్ట్ అయ్యాయి ఇంకా. ఇదంతా పల్లీలు మొత్తం. ఇవన్నీ చిక్కుడు పాదులండి. చిక్కుడుకాయలు కూడా స్టార్ట్ అయ్యాయి చూడండి. ఫ్లవర్ కూడా ఫుల్గా వచ్చేసింది. చిక్కుడుకాయలు, బచ్చలి పాదు, బీరపాదులు ఒక ప్లేస్లో అయితే సెట్ చేశాను. దాని పక్కనే కొన్ని ఇంకా తులసి మొక్కలు, గోంగూర, అలోవీరా ఇవన్నీ వేశాను. ప్లేస్ అయితే చాలా ఉంది కదా, మనం అన్ని మొక్కలు అయితే సెట్ చేయొచ్చు. చిక్కుడుకాయలు మాత్రం రావడం స్టార్ట్ అయ్యాయి. ఇంకా బోల్డ్ అన్ని చిక్కుడుకాయలు హార్వెస్ట్ చేయొచ్చు.
మందు కొట్టాలి. మందు కొడితే
అప్పుడు దండిగా వస్తాయి. పైకి ఎక్కించాము పందిరి పైకి. బాగుంది. ఇది కూడా బాగా వస్తుంది అంకుల్.
శనగలు అవి.
ఈ కలుపుగడ్డ ఎంత తీసేయాలి ఇంకా.
తీస్తాము జర అంతా తీస్తే.
ఈరోజు న్యూ ఫార్మింగ్ అయితే స్టార్ట్ చేశాం కదా, అన్ని మొక్కలు రావడం అయితే స్టార్ట్ అయ్యాయి. ఇంకా 1 మంత్ కంతా మనకి బీరకాయలు, ఇంకా మిర్చి, పాలకూర ఇవన్నీ మంచిగా అయితే ఎక్కువ హార్వెస్టింగ్ అయితే చేసుకోవచ్చు. ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.